దినాలన్నీ కూడా దేవుడు తన చేతుల్లో పెట్టుకున్నాడు. ఎవరెవరు ఎన్ని రోజులు బతకాలి, ఎవరెవరు ఏ టైంలో చనిపోవాలి, అన్నీ కూడా దేవుడు తన చేతుల్లోనే ఉంచుకున్నాడు. అందుకని నూట ముప్పై తొమ్మిది కీర్తన పదహారు వచనం చదవండి. నూట ముప్పై తొమ్మిది పదహారు కీర్తనలు.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమించబడిన దినముల్లో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
నీ కన్నులు నన్ను చూచెను.
నియమించబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే. ఒక్కొక్కరికి కొన్ని దినాలు నియమించబడతా ఉంటాయి. నాకు, నీకు, నీకు, నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క దినం, ఏ రోజు పుట్టాలి, ఏ రోజు చనిపోవాలి, అన్నీ కూడా మనం అనుకుంటాం కదా, ఎట్టయితే అట్టయితే చావకుండా ఉండే వాళ్ళే, ఎట్టయితే హాస్పిటల్కి ముందు చేసుకుపోతే బతికే వాళ్ళే అని అనుకుంటాం. కానీ చావు మన చేతుల్లో లేదు. దినాలన్నీ కూడా నియమించబడ్డాయి, దినాలన్నీ కూడా నియమించబడ్డాయి. ఏ టైంలో ఎలా చనిపోవాలో దేవుడు ముందుగానే రాసించాడు మన దినాలన్నీ. ఎందుకని యోబు గారు యోబు గారు ఒక మాట అంటారు, పద్నాలుగో అధ్యాయం యోబు పద్నాలుగు ఐదో వచనం చదవండి, నాలుగు వందల ముప్పై పేజీ నంబర్. నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించున్నావు. మించజాలని అంటే ఎవరికి ఊహకు రాని దినాలు నువ్వు నేను కలిగి ఉన్నా. వయసుతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా సరే ఏదో ఒక రోజు చనిపోవాలి. ఆ చనిపోయే రోజు మన చేతుల్లో లేదు. దేవుడు అంట నియమించాడు ముందే. అన్ని కూడా దేవుడు నియమ నియామక దినాలన్నీ కూడా నియమించాడు. మించజాలని వయ పరిమాణము. ఈరోజు ఒక హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, బాగా బాగా జబ్బు చేసి హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, వైద్యులు కూడా వైద్యులు కూడా నిర్ణయించలేరు సమయాన్ని. వైద్యులు కూడా ఏమంటారు చెప్పండి? దేవుడు దయ ఉంటే బతుకుతాడు, లేకపోతే లేదు. దేవుడు యొక్క రాత రాస్తే ఆ దేవుని రాతని ఈ లోకంలో ఎవరు కూడా మార్చలేరు. పలానా రోజు పలానా రోజు చావాలి అని ఉంటే ఖచ్చితంగా ఆ రోజు చనిపోతాం. అది దేవుడు రాసిన రాత, దేవుడు రాసిన గీత. ఆ గీతని ఏ డాక్టర్లు కూడా ఏ ఏ వైద్యులు కూడా మార్చలేడు. అందుకనే అలెగ్జాండర్ గారు చనిపోయేటప్పుడు డాక్టర్లు అందరూ పిలిచాడంట. చెప్పుకున్నాం మొన్న ఈ మధ్య, దోమ కాటుకు చనిపోయాడు. ఆ ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతున్నా వైద్యులందరినీ పిలిచాడంట. వైద్యులతో లాభం లేదు, వైద్యులందరూ అన్నారు కదా ఇక లాభం లేదండి, ఖచ్చితంగా చనిపోతారు అన్నాడు. అందుకని వైద్యులతో ఒక మాట అన్నా అన్నాడంట. ఏమనంటే, ఆ వైద్యులారా, డాక్టర్లారా, నేను చనిపోయినప్పుడు నా పెట్టె తీసుకెళ్ళేటప్పుడు మీరే ముందు నడవాలి, ఇటుపక్క కొందరు, అటుపక్క కొందరు, ముందు కొందరు, వెనక కొందరు, డాక్టర్లందరూ నిలబడాలి. ఎందుకు ఎందుకు అని అడిగారంట. ఎందుకయ్యా మేము నిలబడేది, ఎందుకు నిలబడాలి? నీ శవాన్ని మోసినప్పుడు మేము ఎందుకు నిలబడాలని డాక్టర్లు అడిగితే చెప్పాడంట, మీరు ఆ రోజు చెప్పాలి. ఏమని చెప్పాలంటే, మేము ఎంత ప్రయత్నం చేసినా రాజుగారు బ్రతకలేదు, మేము ఎన్నో మందులు వాడాం, ఎన్నో టెస్టులు చేసాం, ఎంత చేసినా కూడా దేవుడు రాసిన రాతని మేము మార్చలేకపోయాం, ఈ చావు దినాన్ని మేము మార్చలేకపోయామని చెప్పాలి మీరు. అందుకనే ఆ రోజు అలెగ్జాండరే కాదు, ఈరోజు ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఒకనొక రోజు చనిపోతామని దేవుడు రాత రాస్తే ఆ రాతను ఎవరు మార్చలేరు. వయసుతో సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా, మధ్య వయసులైనా, వృద్ధులైనా ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. దేవుడు తన గ్రంథంలో రాసుకుంటాడు. ఒక్కొక్కరి పేరు రాసి వాళ్ళకి ఎదురుగా ఒక రోజు రాస్తాడు. ఆ రోజు చనిపోవాల్సిందే ఖచ్చితంగా. అందుకనే అందుకనే హెబ్రీ పత్రిక తొమ్మిది అధ్యాయం అరవై ఏడు వచనంలో ఒక చక్కటి మాట రాసి ఉంటది. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు, హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఏడు, మనుషులు ఒక్కసారే మృతి పొందాలను చాలు. ఎన్నిసార్లు మృతి పొందాలంట మనుషులు? ఒక్కసారి. కొంతమంది అనుకుంటారు కదా, కొంతమంది అనుకుంటారు కదా చచ్చిపోయిన తర్వాత మంచి పనులు చేస్తే మంచి వాళ్ళుగా పుడతారు, చెడ్డ పనులు చేస్తే కుక్క నక్కో బల్లో పందుగా పుడతారు అని చెప్తూ ఉంటారు. తప్పని బైబిల్ చెప్తుంది కదా, మనుషులు ఒక్కసారే ఒక్కసారే మృతి పొందాలి. రెండోసారి మరణం అంటే ఎక్కడంటే అగ్నిగుండంలోనే. యేసుక్రీస్తు నమ్మితేనేమో పరలోకం, యేసుక్రీస్తు నమ్ముకోకపోతే నరకం. మనుషులు ఒక్కసారే ఒక్కసారే. అందుకనే ఇది యాత్రా జీవితం. ఈరోజు నీకైనా నాకైనా యాత్రలో ఉన్నాం, ప్రయాణంలో ఉన్నాం. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలనుకోండి, దారిలో కొన్ని ఊర్లు వస్తాయి. అదేవిధంగా మన జీవిత మధ్యలో జీవిత మధ్యలో కొన్ని ప్రయాణాలు ఉంటున్నాయి. ఈ ప్రయాణంలో ఏదో ఒక రోజు ప్రయాణాన్ని ముగించాల్సిందే. అందుకనే తొంభై కీర్తన రెండు మూడు వచనాల్లో ఒక మాట ఉంటుంది, నరులారా తిరిగి రండి అని ఆయన సెలవిస్తూ ఉంటున్నారు. నరులారా తిరిగి రండి, మిమ్మల్ని లోకానికి పంపించా, మీరు తిరిగి రావాలి. ఏదో ఒక రోజు మీ యాత్రా జీవితాన్ని ముగించుకొని రావాల్సిందే. బైబిల్ చెప్తుంది కదా, మరణం అంట నాలుగు రకాలంట. ఎన్ని రకాల మరణం చెప్పండి? ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఈ నాలుగు రకాల మరణాలు ఏమేంటి అంటే, ఒకటోదే మరణం అంటే శారీరక మరణం. ఒకటోదే మరణం శారీరక మరణం. చూద్దారండి, ప్రసంగి ఏడో అధ్యాయం, ప్రసంగి ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడో వచనం. ప్రసంగి పన్నెండు ఏడు, మన్నైనది ఆ వెనుకటి వలన మరలా భూమికి చేరును, ఆత్మదానం దయచేసిన దేవుని యొద్దకు చేరును. మన్నైనది మంటిలోకి, మన శరీరం మట్టి శరీరం, చనిపోతాం, మళ్ళీ మట్టిలో కలిసిపోతాం.
శారీరక మరణం. ఒకటోది ఏ మరణం అంటే శారీరక మరణం. రెండోది మరణం అంటే ఆత్మీయ మరణం. ఆత్మీయంగా శారీరకంగా బ్రతికే ఉంటాం కానీ ఆత్మీయంగా చచ్చిపోతాం. ఎవరు చచ్చిపోయారు? ఫస్ట్లోనే చచ్చిపోయారు. ఎవరు? ఆదాము. ఆదికాండం ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆదికాండం మూడు ఇరవై మూడు. ఆ దేవుడు యెహోవా అతడు నేల నుండి తీయబడును, దాని సేద్యపరచుటకు ఏదెను తోటలో ఉండి అతన్ని పంపించెను. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో వెంటనే దేవుడు యెహోవా తోటలో ఉంచిన పంపించాడు బయటికి. ఆత్మీయంగా చచ్చిపోయాడు. శారీరకంగా బ్రతికే ఉన్నాడు ఆదాము. ఆదాము శారీరకంగా బ్రతికే ఉన్నాడు కానీ ఆత్మీయంగా తోటలోంచి బయటికి రాగానే చనిపోయినట్టే. రెండవ మరణం. ఒకటోది శారీరక మరణం, శారీరకంగా చచ్చిపోతాం, మట్టేమో మట్టిలో కలిసిపోద్ది, ఆత్మ దేవుడి దగ్గర పోద్ది. రెండో మరణం ఆత్మీయ మరణం. ఆత్మీయ మరణం అంటే దేవునికి దూరంగా ఉంటాం. దేవుడు బయటికి పంపించాడు, శారీరం శరీరం బ్రతికే ఉంటుంది కానీ ఆత్మ చచ్చిపోద్ది. మరి మూడో మరణం, మూడో మరణం చూద్దారండి. మూడో మరణం మూడో మరణం ప్రకటన ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం పదిహేను వచనం. ప్రకటన ఇరవై, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడని యెడల
ఎవని పేరైనను జీవగ్రంథమందు వాడు అగ్నిగుండములో
వాడు అగ్నిగుండములో పడవేయబడును.
పడవేయ
ఇది చదవే మొత్తం. ఇది రెండవ మరణం. ఇది రెండవ మరణం. ఎవని పేరైనా జీవ గ్రంథంలో రాయకపోతే అంటే అంటే దాని అర్థం ఏంటంటే సైతానులో ఉండి చనిపోవటం. ఒక ఆయన చనిపోయాడు సైతానులో ఉండి, ఒక ధనవంతుడు. చదవండి అన్నమాట. లూకా సువార్త పదిహేనో అధ్యాయం, లూకా సువార్త పదిహేను, లూకా సువార్త పదిహేను ఎన్నో వచనం అంటే చూడండి, ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు చదవండి. లూకా సువార్త పదహారు ఇరవై మూడు పదహారు ఇరవై మూడు. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని లాజరును చూచి, ఎవరైనా ఎవరైనా ధనవంతుడు అంటే అంటే ఈ మూడవ మరణం ఏం ఏం మరణం అంటే ప్రభువు లేకుండా చనిపోవటం, యేసుక్రీస్తుని అంగీకరించకుండా చనిపోవటం. ఒకటో మరణం శారీరక మరణం, రెండో మరణం ఆత్మీయ మరణం, మూడోది మూడో మరణం ఏంటిది?
ప్రభువు లేకుండా చనిపోవటం. పైన చూద్దాం రండి, ఇరవై రెండో వచనంలో పదహారు పదహారు ఇరవై రెండు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడును. లాజరు మరణం ప్రభువుని కలిగి ఉండి పను మరణం. నాలుగు రకాల మరణం. ఒకటోది ప్రభు లేకుండా మరణం, ప్రభు ఉండి మరణం, శారీరక మరణం, ఆత్మీయ మరణం. ఈరోజు ఏ మరణాన్ని కోరుకుంటున్నావు నువ్వు? ఈ మాటలు వినే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మరణాన్ని కోరుకుంటున్నారు? ప్రభు ఉండి మరణిస్తే, ప్రభువుని అంగీకరించి మరణిస్తే, బైబిల్లో ఉంటుంది ఒక మాట, ఏంటిది ఆ మాట? ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. యేసుక్రీస్తుని అంగీకరించి చనిపోతే ధన్యత. యేసుక్రీస్తుని అంగీకరించకుండా, యేసుక్రీస్తుని నమ్ముకోకుండా చనిపోతే దరిద్రత. మరి ధన్యుడుగా ఉంటావా, ధన్యురాలుగా ఉంటావా, లేకపోతే దరిద్రురాలుగా ఉంటావా, దరిద్రులుగా ఉంటావా? ఈ రాత్రికాల సమయంలో ఆలోచించుకోవాలి. యేసు క్రీస్తుని కలిగి ఉండి చనిపోతే అదే ధన్యత, అదే ధన్యత. ప్రభునందు మృతి చెందితే ఏంటి లాభం? ఏంటి లాభం చూద్దారండి కొన్ని విషయాలు. కీర్తనలు నూట పదహారు పదిహేను, కీర్తనలు నూట పదహారు పదిహేను చదవండి.
మరణము ఆయన దృష్టికి విలువ గల.
ఆ యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైంది. ప్రభువుని అంగీకరించి మరణిస్తే విలువైన మరణం అంటారు. ఏ మరణం అదే? బైబిల్లో ఒక ఆయన చనిపోయాడు. కింద రాళ్ళతో కొట్టారు, కొట్టారు, తిట్టారు, రాళ్ళు వేశారు. చనిపోయిన తర్వాత కింద చూస్తేనేమో దెబ్బలు గాయాలు రక్తం ఉంది, పైకి పోతేనేమో చెప్పండి పరలోకం పోతే యేసుక్రీస్తు నిలబడి ఆహ్వానించాడు. ఎవరైనా ఎవరైనా స్టెఫెన్. స్టెఫెన్ రాళ్ళతో కొట్టి చంపారు. లోకం దృష్టిలో విలువ లేదు, కానీ దేవుని దృష్టిలో అదే యెహోవా భక్తుల మరణం అదే విలువైనది. యేసుక్రీస్తు లేచి నిలబడి పరలోకంలోకి ఆహ్వానించాడంట. ఈరోజు నువ్వు నేను కూడా ప్రభువునందు మరణిస్తే విలువైన మరణంగా ఉంచుతాడు. రెండో లాభం చూద్దారండి. రెండు లాభం ప్రసంగి ఏడు ఒకటి, ఇందాక చదువుకున్నదే మనం. ప్రసంగి ఏడు ఒకటి చదవండి.
తైలము కంటే మంచి పేరు మేలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
జన్మదినము
మేలు ఒకటోదేమో విలువైంది, రెండోదేమో మేలైనది. రెండవది మేలైంది. ఎందుకు మేలు చెప్పండి? యేసుక్రీస్తుని అంగీకరించి చనిపోతే మేలు అంట. ఎందుకు మేలు? ఒకటే విలువైంది, స్టెఫెన్ గారిని ఆహ్వానించాడు దేవుడు. రెండవది మేలు. ఏంటిదా మేలు అంటే ఈ లోకంలో ఉన్న కీడంతా చూడకుండా చచ్చిపోయారు వాళ్ళు. ఎన్ని కీడులు ఉన్నాయో, ఎన్ని ఎన్ని అవమానాలు ఉన్నాయో ఈ ప్రపంచం చూస్తే, ఈ లోకం చూస్తే, ఈరోజు చెడిపోయిన లోకం, చెడిపోయిన లోకంలో చెడిన మనుషులను చూడకుండా హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. అందుకనే మేలు, ప్రభువుని అంగీకరించి మరణిస్తే మేలైన మరణం. అందుకనే యెషయా యాభై ఏడు ఒకటో వచనం చూద్దారండి. యెషయా యాభై ఏడు ఒకటి, నీతిమంతులు నశించుట చూచి ఎవరో దానిని మనసులో పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు ఏముందండి అక్కడ? కీడు చూడకుండా, ఈ లోకంలో ఉన్న కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు. అందుకే మేలు. మరణం విలువైంది, రెండోది మరణం మేలైంది. మూడో చూద్దారండి, పౌలు గారు అంటారు కదా, పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం, చావైతే లాభం. ఒకటేమో విలువైందంట, రెండేమో మేలైందంట, మూడోదేమో లాభం. చావైతే లాభం, బ్రతుకుట క్రీస్తే. ఈ మూడంతల అనుభవాలు ఎప్పుడు ఎప్పుడు తొంభై ఏడో కీర్తన చదవండి అన్నమాట. తొంభై ఒకటి ఒకటి కీర్తనలు తొంభై ఒకటి ఒకటి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆ నీడలోకి వస్తే, మహోన్నతుని నీడలోకి వస్తే, యేసుక్రీస్తు నీడలోకి వస్తే, దేవుని యొక్క నీడలోకి వస్తే చెప్పండి, మరణం ఎటువంటిది? విలువైన మరణం అయితే, మేలైన మరణం అయితే, లాభమైన మరణం అయితే. ఆ నీడలోకి రాకపోతే, ఆ మహోన్నతుని నీడలోకి రాకపోతే, ఇంకా సైతాన్ నీడలోనే ఉంటే, ఇంకా లోకపు నీడలోనే ఉంటే చెప్పండి, లాభం కాదు, మేలు కాదు, విలువైంది కూడా కాదు. జి జాన్ గారని ఒక దైవ సేవకుడు, ఆయన చక్కటి పాటలు రాశాడు. ఏం పాటలు అంటే యెహోవా నా బలం అనే పాట రాశాడు, ప్రభు యేసు నా రక్షక అనే పాట కూడా రాశాడు. ఆయనంట ఒకరోజు మధ్యరాత్రి లేచాడంట. కొడుకులు కోడలు ఇంట్లో ఉన్నారు. ఆయన సేవకుడు మధ్యరాత్రి లేచి స్నానం చేస్తున్నాడంట. అంతలోకే కొడుకు లేచి, ఏంటి నాన్నగారు ఏంటి ఇప్పుడు స్నానం చేస్తున్నారండి, మధ్యరాత్రి లేచి స్నానం చేస్తున్నారండి అని అడిగితే, అరే నాకు మీటింగ్ ఉందిరా అన్నాడంట. ఎన్నింటప్పుడు? మధ్యరాత్రి రెండు గంటలప్పుడు లేచి స్నానం చేస్తుంటే, ఏం నాన్నగారు ఇప్పుడు స్నానం చేస్తున్నారంటే నాకు మీటింగ్ ఉందిరా అన్నాడంట. ఏంటన్నా నా పిచ్చెక్కిందా ఏంటి, మధ్యరాత్రి మీటింగ్ ఏంది అన్నాడంట. అరే నీకెందుకు, నువ్వు పోయి పండుకో, నాకు మీటింగ్ ఉంది అన్నాడంట. కొడుకు అట్నే చూస్తున్నాడంట. స్నానం చేశారంట, మంచిగా షూటు బూటు వేసుకున్నారంట, కోట్ వేసుకున్నారంట, మంచిగా మేకప్ వేసుకున్నారంట, తలదూకున్నారంట. కొడుకు అన్నాడు, ఏంటి కానీ పిచ్చెక్కిందా అండి, ఏంటి పిచ్చెక్కి? అరే నాకు మీటింగ్ ఉందిరా, దేవుడితో దేవుడితో మీటింగ్ ఉందిరా అన్నాడంట. నువ్వు పండుకోపో.
పండుకున్నాడంట. మంచిగా టిప్పు టాపులు తయారయ్యి వచ్చి మంచం మీద పడుకున్నాడంట. తెల్లారి కొడుకు లేచేసరికి చనిపోయి ఉన్నాడు. చెప్పండి, తెల్లారి కొడుకు లేచేసరికి ఎట్లా ఉన్నాడు? చనిపోయి ఉన్నాడు. ఆశ్చర్యమైంది కొడుక్కి, అరే మా నాన్నకి ముందే సావు తెలిసిందా అండి? చెప్పండి, ఇక స్నానం చేసే పని లేదు, ఇక స్నానం చేయాలి మళ్ళీ. ఇక మంచిగా తయారయ్యాడు, కోట్ వేసుకున్నాడు, బూట్లు వేసుకున్నాడు, షూట్ వేసుకున్నాడు, మంచిగా మేకప్ అయ్యాడు, మంచిగా పడుకున్నాడు, ఆ విధంగానే చనిపోయాడు. ముందుగానే మరణం తెలిసింది. దేవుడు ముందుగానే పిలుచుకున్నాడు. దేవుడు ముందుగానే పిలుచుకున్నాడు. నిజంగా ఎంత ధన్యత అటువంటి చావు. అటువంటి చావు దేవుణ్ణి కలిగి ఉండి చనిపోతే ఎంత లాభం. కొడుకు తెల్లారిపోతున్నాడు అన్నాడు, అరే మా నాన్న మీటింగ్ ఉందన్నాడు, మీటింగ్ ఉందన్నాడు, దేవుడితో మీటింగ్ అని నాకు అర్థం కాలా అన్నాడు. ఏంటో ఎక్కడో మీటింగ్ ఎక్కడో మీటింగ్ అనుకున్నా నేను, దేవుడితో మీటింగ్ అని అనుకోవాలా. మంచిగా టిప్పు టాప్ తయారయ్యాడు, పడుకున్నాడు, దేవుని దగ్గరకే వెళ్ళిపోయాడు. ఈరోజు నిజంగా ఈరోజు నువ్వు నేను కూడా దేవుణ్ణి అంగీకరించి దేవుణ్ణి అంగీకరించి చనిపోతే అది మేలైన మరణం, లాభమైన మరణం, విలువైన మరణం. బైబిల్లో కొన్ని మరణాలు ఉన్నాయి, క్లుప్తంగా చూద్దారండి. కొన్ని మరణాలు ఉన్నాయి బైబిల్లో, వచనాలు మాత్రం చదువుకుందాం. చూద్దారండి. పావు తక్కువ తొమ్మిది అయింది, ఇంకా పావు గంట ఉంది మనకు టైం. ఆ పావు గంటలో ముగించుకుందాం. మొదటి దినవృత్తాంతాలు పదో అధ్యాయం పదమూడవ వచనం. మొదటి దినవృత్తాంతాలు పది మొదటి దినవృత్తాంతాలు పది పదమూడవ వచనం. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు యెహోవా యొద్ద విచారణ చేయు చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయుదానని వెతికినందుకు సౌలు హతమాయెను. సౌలు చనిపోయాడు. బైబిల్లో బైబిల్లో ఒక మరణం సౌలు మరణం, చనిపోయాడు. ఎందుకు? ఎందుకంటే యెహోవా ఆజ్ఞ గైకొనక. దేవుణ్ణి వెతకకుండా సైతాన్ని వెతికాడు. దేవుణ్ణి వెతకలా, సైతాన్ని వెతికాడు. అక్కడ ఉంది కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేశాడు, దేవుడి యొద్ద కాదు. ఆజ్ఞ అతిక్రమిస్తే మరణం సంభవించింది. జాగ్రత్త, జాగ్రత్త. మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చిన ఆజ్ఞను పాటించకుండా నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే, నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే మరణిస్తావు, అగ్నిగుండంలోకి వెళ్తావు, నరకంలోకి వెళ్తావు. అందుకనే దేవుని ఆజ్ఞని పాటించు. ఆజ్ఞ గైకొనక ఏముంది అక్కడ ఒక మాట ఉంది, ద్రోహం చేసిందంట. ఏం చేసిండు? ఈరోజు మనం కూడా ద్రోహం చేస్తున్నాం. పేరుకేమో దేవుని నమ్ముకుంటున్నాం, ఆ దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తున్నాం. దాన్ని నమ్మక ద్రోహం అంటారు. ఏమంటారు దాన్ని? నమ్మక ద్రోహం. ఈరోజు నమ్మక ద్రోహం చేస్తున్నావేమో, దేవుని ఆజ్ఞ మీరుతున్నావేమో. జాగ్రత్త, జాగ్రత్త. సౌలులాగా చనిపోతావు, అగ్నిగుండానికి వెళ్తావు. చూద్దామండి, ఇంకొకరు చూద్దాం. బైబిల్లో మొదటి మరణం సౌలు మరణం. రెండవది అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం పదో వచనం.
వెంటనే ఆమె అతని
వెంటనే ఆ వెంటనే ఆమె అతని పాదం మీద పడి ప్రాణము విడిచెను.
ఆమె ప్రాణం
ప్రాణం విడిచిన వెంటనే ఆమె పై వచనాల్లో అతను ఎవరు చెప్పండి? వాళ్ళిద్దరు ఎవరు? వాళ్ళిద్దరు అననీయ సప్పీరా. ఎందుకు చచ్చిపోయారు వాళ్ళు? అబద్ధమాడి, అబద్ధమాడి. ఒకటోదేమో సౌలు గారు చనిపోయారు, ఆజ్ఞను అతిక్రమించి నమ్మక ద్రోహం చేసి సౌలు చనిపోయాడు. ఈరోజు మనం ఆజ్ఞను అతిక్రమించొద్దు, నమ్మక ద్రోహం చేయొద్దు. రెండోది అననీయ సప్పీరా చనిపోయారు, ఇద్దరు అబద్ధం ఆడి చనిపోయారు. ఈరోజు ఎన్ని అబద్ధాలు ఆడట్లా మనం, ఎన్ని అబద్ధాలు ఆడట్లా మనం. అబద్ధం ఆడి అబద్ధం ఆడి ఇద్దరు అంట ఏకీభవించారంట భార్యాభర్తలు. అన్ని విషయాల్లో భార్యాభర్తలు ఏకీభవించరు, కానీ చెడ్డ పనుల విషయంలో మాత్రం ఏకీభవించారు. మంచి పనుల విషయంలో ఏకీభవించరు. అరే ప్రార్థనకు రాయా అంటే నువ్వు పోలే, నేను తర్వాత వస్తాలే అంటారు. అబద్ధం ఆడి అబద్ధం ఆడకుండా ఉండాలి. మూడో చూద్దారండి, మూడోదిగా మూడో మరణం చూద్దారండి. మూడో వ్యక్తిని అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం. అపోస్తుల కార్యాలు పన్నెండు ఇరవై మూడు ఆ ఇరవై మూడు.
మహిమపరచినందున
అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభుదూత అతని ముట్టెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచాడు.
వెంటనే ప్రభు
ఎవరి గురించి అంటే హేరోదు రాజు. ఎవరి గురించి ఇక్కడ? ఎందుకు ఎందుకు చనిపోయారు? దేవుణ్ణి మహిమ పరచలా. గుర్తుపెట్టుకోండి, ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. ఒకటోదేమో సౌలు చచ్చిపోయాడు, ఆజ్ఞని అతిక్రమించాడు, నమ్మక ద్రోహం చేశాడు. రెండోదేమో అననీయ సప్పీరా చనిపోయారు, అబద్ధం ఆడారు. మూడోది హేరోదు రాజు చనిపోయాడు, ఎందుకంటే దేవుణ్ణి మహింపరచలా. లోకాన్ని, కుటుంబాలని, అబద్ధాలని, మోసాల్ని అన్నిటినీ అన్నిటినీ పాటిస్తున్నారు. దేవుడి దగ్గరకు వచ్చేసరికి దేవుణ్ణి పక్కన పెడుతున్నారు. దేవుణ్ణి మహిమపరచకపోతే హేరోదు రాజు అంట ఎట్ట చచ్చిందంట? పురుగులు పడి, పురుగులు పడి. జాగ్రత్త, దేవుణ్ణి మహింపరచాలి మనం. ఈరోజు మనం ఈ లోకంలో పుట్టింది ఎందుకంటే దేవుణ్ణి మహింపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి. ఇంకో మరణం చూద్దారండి, ఇంకొక మరణం చూద్దారండి. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు ఐదో వచనం. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు ఐదో వచనం.
యెహోవా సేవకుడైన మోషే
యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున, యెహోవా మాట చొప్పున ఆ మోయాబు దేశములో మృతులను యెహోవా మాట చొప్పున.
యెహోవా మాట చొప్పున మోయాబు దేశములో మృతి
చెప్పండి, యెహోవా అంటే దేవుని చిత్తానుసారంగా.
ముగ్గురేమో, ఒకళ్ళేమో ఎవరు ఒకళ్ళెవరు ఫస్ట్ పేరే పేరు సౌలు. సౌలేమో ఆజ్ఞని అతిక్రమించాడు, దేవుడు చెప్పిన ఆజ్ఞలు పాటించలా, నమ్మక ద్రోహం, చచ్చిపోయాడు. రెండో వ్యక్తి అననీయ సప్పీరా, అబద్ధం ఆడారు. మూడో వ్యక్తి హేరోదు రాజు, ఎందుకు? దేవుణ్ణి మహింపరచల, పురుగులు పడి చచ్చిపోయాడు. నాలుగోది మోషే కూడా చనిపోయాడు యెహోవా మాట చొప్పున. ఈరోజు నలుగురు ఉన్నారు నీ ముందు, నలుగురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు లాగుంటావా, మోషే లాగుంటావా? మోషే మరణం యెహోవా దృష్టికి విలువైంది, విలువైంది. పరలోకంలోకి వెళ్ళాడు. ఈ ముగ్గురు నరకంలోకి వెళ్ళారు. ఈ రాత్రి ఆ సమయంలో ఈ కూడికల్లో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఎటువంటి మరణం నువ్వు కోరుకుంటున్నావు? సౌలులాగా ఆజ్ఞ అతిక్రమించా, లేకపోతే అననీయ సప్పీరలాగా అబద్ధాలు ఆడా, లేకపోతే లేకపోతే హేరోదు రాజులాగా దేవుణ్ణి మహింపరచకుండా ఉంటున్నావా? ఈ మూడిటికి దూరంగా ఉండాలి. దేవుని ఆజ్ఞ గైకోవాలి, నమ్మక ద్రోహం చేయకుండా దేవుణ్ణి వెంబడించాలి, అబద్ధాలు ఆడకుండా ఉండాలి, దేవుణ్ణి మహింపరచాలి. దేవుని మాట చొప్పున, యెహోవా మాట చొప్పున ఈరోజు మోషే గారిలాగా మృతి చెందేవారిలాగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. టైటానిక్ వాడ, చివరగా ఈ ఉదాహరణ చెప్పి నేను ముగిస్తా. టైటానిక్ వాడ మునిగిపోయింది. టైటానిక్ ఒక సినిమా కూడా వచ్చింది. టైటానిక్ వాడ మునిగిపోయేటప్పుడు, ఆ మునిగిపోయేటప్పుడు చెప్పారంటే, వాడ మునిగిపోతుంది, ఎవరి కాళ్ళు రక్షణ పొందుకోండి, ఎవరి కాళ్ళు దూకి వేరే బోట్లలోకి వెళ్ళండి, ఇగో లైఫ్ జాకెట్లు ఉన్నాయి, అవి వేసుకొని పోండి. తండ్రి కూతురు ఒక లైఫ్ జాకెట్ తీసుకున్నారు. లైఫ్ జాకెట్ అంటే చిన్న పడవలు, ఆ పడవలు తీసుకొని పోవాలి. తండ్రి ఒక పడవ తీసుకున్నాడు, కూతురు ఒక పడవ తీసుకున్నాడు. వెళ్తున్నారు ఇద్దరు తప్పించుకొని. చెప్పారు ముందే, ఇగో వాడ మునిగిపోతుంది, అందరూ చనిపోతారు, లైఫ్ జాకెట్లు తీసుకొని తప్పించుకోండి. తండ్రి ఒక పడవ, కూతురు ఒక పడవ, చిన్న కూతురు, ఇద్దరు పోతున్నారు. పోతుంటే సేఫ్ సైడ్కి వెళ్తున్నారు, ఒడ్డు దగ్గరకు పోతున్నారు. అందులోకే కూతురుతో అన్నాడు, అమ్మా నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు, నువ్వు వెళ్ళు. ఈ తండ్రి అన్నాడు, పక్కన ఒక ఆయన చూస్తే మునిగిపోతున్నాడు, పక్కన ఒక ఆయన మునిగిపోతున్నాడు. ఆయన పేరేం పేరంటే జాన్ హార్పర్. జాన్ హార్పర్ ఆ వ్యక్తి మునుగుతుంటే అంటున్నాడు కదా, అయ్యా నువ్వు రక్షణ పొందావా, అయ్యా నువ్వు రక్షణ పొందావా, అయ్యా నేను మునిగి చచ్చిపోతుంటే నువ్వేందయ్యా రక్షణ గురించి చెబుతున్నావు, ఇప్పుడు నేను సావకుండా బతకాలి, నేను నేను మునిగిపోతున్నా, నువ్వేంటి ఇప్పుడు రక్షణ అంటున్నావు, బాప్తిస్మం అంటున్నావు, దేవుడు నమ్ముకున్నావు అంటున్నావు. ఈయన అడుగుతున్నాడు జాన్ హార్పర్, అయ్యా నువ్వు రక్షణ పొందావా? పొందలా, నేను నేను చచ్చిపోతున్నా, నన్ను కాపాడండి అన్నాడు కదా. అయ్యా నేనైతే రక్షణ పొందా, నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్తా, కాబట్టి ఇగో నా పడవ నువ్వు తీసుకో, నేను మునిగి పోతా, నేను చనిపోయినా పర్వాలా, నేను పరలోకానికి వెళ్తా, నువ్వు మాత్రం దేవుని నమ్ముకో, ఇగో ఈ పడవ వేసుకుని ఒడ్డుకెళ్ళు, నా కూతురు ముందే వెళ్ళింది, నీ కుదిరితే నా కూతుర్ని పెంచు, నా కూతురికి తండ్రి లేని లోటు తీరు.
ఇగో ఈ పడవ తీసుకొని ఇతను అక్కడనే చనిపోయాడు. ఎవరు? జాన్ హార్పర్. అతను బయటకు వచ్చి చనిపోయే వారల్లా బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఆశ్చర్యం ఏంటంటే, అరే నా కొరకు, నేను బ్రతకడం కొరకు ఆయన చనిపోయాడే. అంగీకరించాడు. యేసుక్రీస్తు నమ్ముకున్నాడు నమ్ముకున్నాడు. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఒక పెద్ద మీటింగ్ పెట్టారు, చావు నుంచి తప్పించుకున్నారని చెప్పారు కదా మీటింగులో. అయ్యా అందరి కొరకు యేసుక్రీస్తు మరణిస్తే నా కొరకు ఇద్దరు మరణించారు. నా కొరకు యేసుక్రీస్తు మరణించిండు చెప్పండి, జాన్ హార్పర్ అనే ఆయన కూడా మరణించాడు. నేను రక్షణ పొందా, నా కొరకు ఇద్దరు మరణించారు, నేను రక్షణ పొందా. ఇంకెవరన్నా రక్షణ పొందకపోతే ఈరోజే యేసుక్రీస్తు నమ్ముకోండి, బాప్తిసం తీసుకోండి చెప్పాడు, సువార్త చెప్పాడు. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో మన మరణాలు ఎట్లా ఉన్నాయి? ఏదో ఒకరోజు చనిపోతాం. ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకం శాశ్వతం కాదు. రేపు ఎల్లుండు, సంవత్సరానికి లేదా పది సంవత్సరాలకు ఏదో ఒకరోజు చనిపోవాలి. చావు చెప్పి రాదు. వర్షం చెప్పొచ్చుదా? మబ్బులు పడిద్ది అనుకుంటాం కదా, అబ్బా వర్షం వచ్చింది అనుకుంటాం. ఒక్కోసారి మబ్బులు పట్టినా కూడా వర్షం రాదు. అట్లే దేవుని రాకడ కూడా చెప్పి రాదు. ఈరోజు కాలం మారుతుంది, కాలంలో పరిస్థితులు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి. చిన్న పిల్లలు సైతం పాపంలో ఉంటున్నారు, అంతా వ్యతిరేకత, దేవునికి దూరం. ఇటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తుని అంగీకరించు, రక్షణ పొందు, మారుమనసు పొందు. అప్పుడు అనొచ్చు మరణం విలువైన మరణమని, మేలైన మరణమని, లాభకరమైన మరణమని. ఈరోజు అటువంటి మరణాన్ని దేవుడు మనందరికి కూడా అనుగ్రహించును గాక. రెండు కళ్ళు మూసుకుందాం, రెండు కళ్ళు మూసుకుందాం, ముగించుకుందాం. రెండు కళ్ళు మూసుకుందాం. వాతావరణం కూడా సహకరించట్లేదు, అందుకనే ప్రార్థన చేసుకుందాం. ఎటువంటి మరణం? విలువైన మరణం కావాలంటే, మేలైన మరణం కావాలంటే, లాభకరమైన మరణం కావాలంటే యేసుక్రీస్తు నీడలోకి రా. ఇంకా యేసుక్రీస్తు నమ్ముకోకుండా నీ ఇష్టం వచ్చిన జీవితం జీవిస్తే అగ్నిగుండమే నరకమే, అగ్నిగుండమే నరకమే. జాగ్రత్త.